ఉమ్.
అదే రెండు మూడు నిన్న వచ్చినప్పుడు ఇచ్చారు సార్. నిన్న వచ్చాను ఫోన్ చేస్తే
అంటే వాళ్ళు నిన్న వచ్చారన్న విషయం నీకు ఎలా తెలిసింది?
ఇక్కడ ప్రెసిడెంట్ గారు ఫోన్ చేసింది సార్, పాపయ్య గారు ఫోన్ చేస్తే
ఆ. ఉంటారు మరి ఆ పేర్లు నాకు కావాలి.
పది మంది
మరి మరి వాళ్ళకి రేపు ఎలక్షన్ టైంలో ఇబ్బంది అవుతుంది కదా, మరి వాళ్ళందరికీ మీరు చేయించాలి కదా.
పెట్టి చెప్పాను సార్ ఇందాక. పెట్టించాం పెట్టించాం.
అవునా? ఇప్పుడు కాదు తీసుకోవటం, మీరు ఎప్పుడో తీసుకోవాలి కదా. మనం ఇప్పుడు రేపు ఇంకా రెండు రోజుల్లో
లోకల్ ఉన్నారు సార్, మిగతా అంతా అయిపోయింది.
ఆ. అమ్మా
రామయ్య ఉందా
మీరు ఇక్కడ ఇప్పుడు ఆవిడకి ఆవిడకి డౌట్, ఇప్పుడు ఎలా చెక్ చేస్తాం?
పేరు?
ఎక్కడ ఎక్కడ చెక్ చేస్తారు? పర్లే పర్లేదు, సంతకం వచ్చా రాదా? ఒక వాలంటీర్ లాగా పెట్టుకుని అందరూ డబ్బులు తీసి ఒక రెండు వేలు మూడు వేలు ఒకరికి ఇచ్చి, అమ్మ సాయంత్రం పూట ఒక గంట చెప్తారు, ఏదైనా స్కూల్కి ఇలా వెళ్ళలేని వాళ్ళందరికీ నేర్పించండి. ఒక ఆరు నెలలు నేర్చుకుంటే ఇచ్చాము. నెక్స్ట్ ఇంకో యాభై వేల మందికి వస్తుంది, అందులో మీ పేర్లు ఉంటాయి.
సార్ మొన్న పదిహేనో తారీఖు ఇస్తున్నాం సార్ మీకు శాంక్షన్.
ఇదేంటంటే రెండు లక్షల ముప్పై వేలు వస్తుంది. మామూలుగా అయితే మిగిలిన వాళ్ళకి లక్ష ఎనభై వేలే, మీకు రెండు లక్షల ముప్పై వేలు వస్తుంది. అది ఇస్తారు, శాంక్షన్ చేస్తాను.
డెబ్బై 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 తొమ్మిది రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు సార్.
ఆవిడ ఉన్నారు కదా, చెక్ చేయి మరి. జంప్ అంటే సిగ్నల్ లేదా? ఇంకొకరి దగ్గర నీ పేరు? ఏ స్కూల్కి వెళ్తున్నావు నువ్వు? ఎక్కడ ఉంది మీకు స్కూల్? ఎక్కడ ఉంది? స్కూల్కి వెళ్తున్నాడా? అమ్మా నువ్వు నువ్వేంటమ్మా ఎంత సంవత్సరాలా?
ఫోటోల వరకే తీసుకో. మీకు కూడా నీళ్ళనా ఎట్రా
ఇది స్కూల్కి వెళ్తున్నావు మానేసావు. ఎంతవరకు చదువుకున్నావు? ఎనిమిది. నీకేమన్నా హిమోగ్లోబిన్ టెస్ట్ చేశారా? ఎవరు చేయలేదా? హిమోగ్లోబిన్ బంగారు తల్లి ప్రోగ్రెస్ కార్డు ఏమైనా ఇచ్చారా? ఓకే. అమ్మ ఎవరు మెడికల్ ఆఫీసర్? ఆవిడకి హిమోగ్లోబిన్ బంగారు తల్లి కార్డు ఇవ్వలేదు.
ఉందిగా.
వీళ్ళు ఒక సిక్స్ సెవెన్ మంత్స్ పనులకు అట్లా వెళ్ళిపోతున్నారు సార్. మేము వచ్చి సర్వే
ఈ మధ్యన ఎక్కడికైనా బయటికి వెళ్ళావమ్మా? ఇక్కడ ఉన్నావా?
అంటే నేను నాలుగు సంవత్సరాలు చేస్తాను.
స్కూల్ కాదు, నువ్వు ఈ మధ్యన హైదరాబాద్ కానీ పనికి కానీ ఎక్కడికైనా బయటికి వెళ్ళావా? అప్పుడు ఇక్కడ ఉన్నావు.
మిమ్మల్ని సర్వే చేసినప్పుడు
అవి ఎక్కడ అది? పద్దెనిమిది సంవత్సరాల లోపే చేశారు నీ పెళ్ళి.
చేశారు, అయిపోయింది కదా సార్.
మరి ఇక్కడికి ఈ ఊరు ఎప్పుడు వచ్చావు నువ్వు?
ఇంకా లేదు, అయిపోయింది. ఏడాకులు కూడా అయిపోయింది. లేదు, ఏం లేదు.
ఏం లేదు. ఓకే సరే. నీకుందా వాటర్ కార్డు ఉందా? ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ వాటర్ కార్డులు ఉన్నాయా? నీకుందా? నీ కార్డు తీసుకుంటారా?
చెప్పినా
కావాలి.
నేను తెచ్చి రెండు మూడు సార్లు అడిగితే వచ్చినా పెట్టుకోవచ్చు అన్న. అంటే పెట్టేటప్పుడు పెట్టుకోవచ్చు అన్న.
నేను ఒకసారి వచ్చాను ఇక్కడికి.
ఇప్పుడు కాదు సార్.
ఒక కుర్చీ ఏదైనా తెప్పించండి. ఇక్కడ ఇంటి దగ్గర ఎవరి దగ్గర కుర్చీ ఉంటే కుర్చీ పెట్టండి ఆవిడ.
సార్ ఏఈ గారు కూడా ఉన్నారు సార్, ఎలక్ట్రిసిటీ.
సో నువ్వు పవర్ కరెక్ట్గా ఇస్తే ప్రాబ్లం లేదు, వాటర్ ప్రాబ్లం లేదు. అంటే ఎవరు ఇవ్వాలి అది?
మరి ఎంఈఓ ఎవరు? పాతది యూజ్ అవుతుందా? నాకేమి యూజ్ వంటకు యూజ్ చేస్తున్నారా?
ఇది కూడా ఇదివరకు ఇది వాడారు సార్ ఇంతకుముందు పక్కది, ఇప్పుడు అక్కడ
బట్ మరి ఇది ఏమి యూజ్ అవ్వట్లేదా?
ఇది క్వార్టర్స్
ఈ క్వార్టర్
పక్కన కమ్యూనిటీ హాల్ ఉంది సార్ ఈ పక్కనే.
పవర్ అది బాగానే ఉంటుంది ఇక్కడ.
కరెంటు
కానీ తాళం ఒకటి పెట్టుకుంటే ఒక నాలుగు కుర్చీలు ఇప్పుడు పిల్లలు కానీ వాళ్ళందరితోటి చేపిద్దాం.
నేను హెచ్ఎం సార్, నాడు
అంత అవసరం లేదు. నాడు నేడు అన్నది అది వేరు, మళ్ళీ ఇది మనం ఏదైనా ఇంట్రెస్ట్ చేసుకోవాలి. పేరు పెట్టుకొని మీరు ఇక్కడ ఒక ఒక చేయొచ్చు అనమాట. ఓకేనా? దానికి ప్లాన్ చేయండి. చిన్న బాయ్ అదే అంటే ఎప్పుడు పెళ్ళైంది?
మాకు రెండు వేల పదహారులో
ఆహా, మొన్న హౌస్ టు హౌస్ సర్వేలు ఎలా మిస్ అయ్యారు?
మొన్న పెట్టారు సార్. నిన్న అయితే ఓటర్ కార్డు రాలేదు మేడం, అంటే పబ్లికేషన్.
మాకు రేషన్ కార్డు కూడా లేదండి.
House to house survey August సెప్టెంబర్లో కదా జరిగింది. కార్డు వస్తుంది, ఆల్రెడీ ఓటర్ లిస్ట్ వచ్చేసింది. మీరు రెండరా ముగ్గురు రెండు ఇక్కడ ఏ పని?
ఇక్కడ కూలి పని,
ఏ ఎలాంటి పనికి వెళ్తావు?
ఏదైనా పొలం పనులు రమ్మంటే కలుపు మూడు వందలు నాలుగు వందలు.
వెళ్తా ఎంత ఇస్తారు డైలీ? ఇస్తారా? ఉపాధి హామీ ఉందా? అది కూడా అప్పుడప్పుడు వెళ్తుంటారా? నువ్వు వెళ్తుంటావమ్మా? నువ్వు ఎంతవరకు చదువుకున్నావు? తొమ్మిది. నువ్వమ్మా అస్సలు చదువుకోలేదా? సంతకం వచ్చా? మరి సాయంత్రం ఒక గంట మన ఇలాగ లేడీస్ ఎవరు ఉన్నారో ఒక స్కూల్లో పెడతారు, పంపిస్తావా? ఒక గంట మామూలుగా ఒక ఆడుతూ పాడుతూ చదువుకుంటారు. ఒక సంవత్సరానికైనా వాళ్ళు నెంబర్లు సంఖ్యలు ఇలాంటివి వస్తాయి కదా. రేపు పొద్దున పిల్లలు స్కూల్ పంపిస్తే ఇలా.